హలో అండి, అందరికీ నమస్తే. కిచెన్లో పూజ గది ఉండొచ్చా? వాస్తుశాస్త్రం ఏం చెబుతుంది? సాధారణంగా కొన్ని ఇంట్లో చోటు అడ్జస్ట్ అవ్వకపోవడం కారణంగా లేదా ఇతర కారణాల వల్ల పూజ చేసుకునే గది కిచెన్, బెడ్రూమ్, హాల్లోకి వస్తాయి. మరి వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గది ఎక్కడ ఉండటం వల్ల మంచి జరుగుతుంది, ఎక్కడ ఉంటే లాభం చేకూరుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు గదులు చాలా ఇరుగ్గా ఉండకపోవడంతో కిచెన్లోనే ఎక్కువ దేవుడికి సపరేట్గా షెల్ఫ్ పెడుతున్నారు. సాధారణంగా దేవుడి గది ఇతర గదులకు దూరంగా ఉండాలి. శబ్దాలు ఎక్కువగా వినిపించని ప్రదేశంలో ఉండాలి. పూజ చేయడం వల్ల మనకి ఎంతో ప్రశాంతత లభిస్తుంది. అలా ఉండాలంటే మీ పూజ గది కూడా అందంగా ఉండాలి. ఇంట్లో ప్రతిరోజు పూజ చేస్తూ ఉండటం వల్ల ఇంట్లో పాజిటివ్ శక్తి నెలకొంటుంది. Please like this video. సాధారణంగా పూజ గది ఇంటికి ఈశాన్య మూల, తూర్పు లేదా ఉత్తర మూలాల్లో ఉండాలి. ఈ దిక్కులు పూజ చేసుకోవడానికి చాలా అనుకూలమైన ప్రదేశాలు. ఈ దిశలో ఉండే పూజ గదిలో పూజలు నిర్వహించడం వల్ల చాలా మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం చెప్పాలంటే పూజగది వంటగదిలో ఉండకూడదు. ఎందుకంటే వంటగది అగ్ని మూలకంతో ముడిపడి ఉంటుంది. ఇంట్లో సానుకూల శక్తి దెబ్బతింటుంది. కిచెన్లో వివిధ రకాల ఆహారాలు వండుతారు కాబట్టి కిచెన్లో వంటగది లేకపోవడమే మంచిది. Thanks for watching. Subscribe for more interesting videos.